రెడ్డి గారికి రామకృష్ణారేడను ఇద్దరికి అక్రమ కేసులో బనాయించి ఇది మనం ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఈ సంఘటన గురించి చూస్తూనే ఉన్నాం టీవీలలో పేపర్లలో వివిధ కోర్ట్స్ని ఆశ్రయించడం జరిగింది దాని ప్రకారం ఒక చిన్న దీని మీద ఆయనకి మళ్ళీ ఈరోజు లొంగిపోమని చెప్పేసి సుప్రీంకోర్టు కోర్ట్ అనుసారం ఆయన వచ్చి లొంగిపోవడం ఇది ఓవరాల్గా మనం ఈ పద్దెనిమిది నెలల కూటమి పరిపాలన చూస్తే ప్రతి ఒక్కటి కూడా దొంగ కేసులు పెట్టుకుంటూ అక్రమ నిర్బంధాలు చేసుకుంటూ వచ్చినారు దానికి ముందు కూడా గోర్ధనాన్ని కలవడానికి వచ్చినప్పుడు కూడా దగ్గర దగ్గర అన్న మీద ఆరు కేసులు ఇదే విధంగా దొంగ పెట్టింటే ఇప్పుడు పదహారు కేసులు పెట్టినట్టున్నారు అన్నది అన్న ఇప్పుడు సిబిఐ కోర్టుకు కూడా సిబిఐ కావాలి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయడానికి అని కూడా అప్పీల్ చేయడం జరిగింది హైకోర్టుకు అప్పీల్ చేయడం ఇది ఒక బ్యాడ్ కల్చర్ తీసుకొని రావడం జరుగుతోంది ఈ ఆంధ్రప్రదేశ్లో కూట ప్రభుత్వం ఎవరో ఒక ఇద్దరిని పక్కన ఉన్న వాళ్ళని చెప్పడము వాళ్ళతో కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకోవడము ఇక్కడ నేనున్నానని చెప్పి చెప్పడము ఆ విధంగా చేసుకుంటూ పోయిన సందర్భం చూసుకున్నాం అదే పద్ధతిలోనే ఇప్పుడు పిన్నిల వారి మీద కూడా ఇదే పద్ధతిలో కేసు ఎందుకంటే సంఘటన జరిగినప్పుడు వాళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీ అని అక్కడున్న జిల్లా ఎస్పీ శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది దాని తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరినీ కూడా ఎవరితోనూ వాళ్ళ సొంత ఊర్లో ఉన్న సర్పంచ్ తో మాట్లాడినారని ఒక అక్రమ కేసు కట్టడం మీరు చూశారు అంటే ఇదే పల్నాడులో మాచల్లలో పది రోజుల కిందట ఒక డబుల్ మర్డర్ జరిగింది రోజు ఒక కేసు జరుగుతూనే ఉంది ఒక డబుల్ మర్డర్ జరిగింది నాకు తెలిసి వీళ్ళు కన్నా జైలుకు పోయి పోకపోయిండి బయట ఉండింటే దాంట్లో కూడా వీళ్ళను ముద్దాయిలుగా చేసేవాళ్ళు వాళ్ళు జైల్లో ఉన్నారు కాబట్టి ఆ కేసులో ఉన్న నిందితులుగా కాలేదు లేకుంటే దాంట్లో కూడా వాళ్ళను ముద్దాయిలుగా చేసేవాళ్ళు ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒక బ్యాడ్ కల్చర్ తీసుకొని వస్తున్నారు కన్ఫ్యూ అదే చంద్రబాబు నాయుడు కేసులో చూస్తే చంద్రబాబు నాయుడు కేసులో చూస్తే లిక్కర్ కేసులో రెడ్డి అనే కంప్లైంట్ అదే అతను రెడ్డి అనే అతను మా మీద పెట్టిన దాంట్లో ముద్దాయి అతన్ని ఇది చేసుకుని అతనితో అతను అక్విటల్ అయిపోతాడు అతను అప్రూవల్ అయిపోతాడు చంద్రబాబు కేసులో మాత్రం అతన్ని చూస్తే ఇది ఫ్యాక్స్ లేవరు ఏది ఏమున్నది మిస్టేక్ మిస్టేక్ అని చెప్పేసి మళ్ళీ కోర్టులో సబ్మిట్ చేసి చంద్రబాబు నాయుడు గారికి రిలీఫ్ అంటే ఒక అతను ముద్దాయిగా ఉన్నాడు అతనితోనే మళ్ళీ స్టేట్మెంట్ ఇప్పిస్తాడు చంద్రబాబు అంటే గవర్నమెంట్ ఫంక్షన్స్ ఏ విధంగా జరుగుతారో అర్థం చేసుకోవాలి అదే కేసులో దగ్గర దగ్గర నూట యాభై ఐదు మంది సాక్షులను విచారించినారు పదహైదు మంది పద్దెనిమిది మందితో వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ తీసుకున్నారు ఇవన్నీ కూడా లీగల్ గా ఉన్నా గానీ చాలా బరి తెగించింది అంటే దీని ఏమంటారంటే విక్టోరియా ఆ ఎరాల విక్టోరియా డెకోర్టిన్ అంటారు ఆ టైంలో ఏం జరిగిందంటే కింగ్ నో నో రాంగ్ అంటారు కింగ్ ఇస్ నో రాంగ్ అంటారు అంటే మొనార్కీ టైంలో అతను ఏమి చేసినా గాని కరెక్ట్ గా ఉంటుంది అనే పద్ధతి ఈ రోజు ఈ రాష్ట్రంలో తీసుకొని రావడం జరుగుతుంది ఇట్స్ వెరీ బ్యాడ్ సైన్ ఎందుకంటే ఇలాంటివి అలవాటు చేసుకుంటూ పోతూ ఉంటే ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఇబ్బంది పడతారు ఈరోజు మీరు చూసినారంటే అన్న ఇంతకుముందు పది రోజుల ఒకసారి ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు ఈరోజు వారానికి రెండు సార్లు పెడతాను నేను ఇంతకుముందే చెప్పాను జైలులోకి వేస్తామంటే అది ఒక భయం జైలులోకి వేస్తే ఆ భయం పోతుంది మీరు మా నాయకులందరినీ కూడా పర్ఫెక్ట్గా కూడా లీడర్లుగా యోధులుగా తయారు చేస్తున్నారు కేసులు పెడతాము అని చెప్పేసి ఒక భయంతో పాటు దొంగ కేసులు పెట్టి వాళ్ళను యోధులుగా లీడర్లుగా చేసి వాళ్ళు ఖచ్చితంగా అంతకు మూడింతలుగా రెట్టింపుతో ఫైట్ చేస్తున్న సందర్భం ఈరోజు ఖచ్చితంగా ఎక్కడైనా ఉంటుంది పిన్నిల రామకృష్ణ వాళ్ళు కూడా ఈ దీనిలో మళ్ళీ త్వరలోనే బయటకు వస్తారు బెయిల్ ద్వారా బయటకు వస్తారు ఈ ఎన్ని రోజులు పెడతాము ఏందనేది కాదు వి గాట్ ఇమ్యూనిటీ దీనికంతా భయపడే కాలాలు పోయినాయి ఇప్పటికైనా గాని ఈ ప్రభుత్వం ఈ దశగా అడుగులు వేయడం మానుకోవాలి అందరూ అనుకుంటా అంటచ్చు మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వం వస్తే ఇట్లాగే దొంగ కేసులు కడతాది అంతకు మించి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి యొక్క టూ పాయింట్ జీరో అనేది ఆ భయం అంటే ఏ విధంగా అక్రమాలు చేయడానికి మళ్లీ భవిష్యత్తులో భయపడే విధంగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఆలోచించుకోండి ఉద్యోగస్తులు ఆఫీసర్లు అందరినీ కోరుకోవడం మీకేదో పైన ప్రెజర్ ఉంది కేవలం ఒక నా నెల్లు లోపల పెట్టండి వాళ్ళు సాటిస్ఫై అవుతారు అనే పద్ధతిలో కేసులు కట్టుకుంట పోతే ఇది ఖచ్చితంగా మీకే తీర్పుకుంటారు ఎందుకంటే ఆర్ సీయింగ్ ఎన్ నెంబర్ ఆఫ్ ఆఫీసర్స్ ఈ రోజు చాలా మంది ఆఫీసర్స్ పోస్టింగ్ లేకుండా ఏ విధంగా ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా కడుతున్నారు సో ఇది ఖచ్చితంగా మీ మనం చేసిన ఏదైనా ఉంటే మళ్ళీ కూడా బౌన్స్ బ్యాక్ అయ్యే ప్రమాదం ఉంటుంది కాబట్టి డెఫినెట్ గా ఏదైతే కరెక్ట్ గా ఉంటుందో ఆ పద్దతిలో పోవాల్సిందిగా మీ అందరినీ కూడా ఈ ఇక్కడ ఈ సందర్భంలో కోరుతున్నాము డెఫినెట్ గా పిన్నిలీ బ్రదర్స్ మరింత ధైర్యంగా ముందుకు వచ్చి పార్టీ యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేస్తారు ఖచ్చితంగా పార్టీకి అండగా నిలబడతారు వారందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కుటుంబాలకు వాళ్లకు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది